అందరికీ నమస్కారం. మీ శరీరం మీతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది, కానీ మీరు వినడం లేదు. అలసటగా ఉంది, బరువుగా ఉంది, ఏ పని చేయాలన్నా మనసు రావడం లేదు. డాక్టర్ దగ్గరికి వెళితే రిపోర్ట్స్ నార్మల్ అంటారు, కానీ లోపల ఏదో సరిగ్గా లేదనే ఫీలింగ్ మాత్రం వదలడం లేదు. దీనికి కారణం ఏంటో మీకు తెలుసా? ఆ కారణమే ఆయుర్వేదం చెప్పే అతి ప్రమాదకరమైన శత్రువు. దాని పేరు ఆమము. ఆమము అంటే ఏమిటి? ఇది బయట నుండి వచ్చే విషయం కాదు. ఇది మనమే మన శరీరంలో తయారు చేసుకునే విషయం. మనం తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కాకుండా ఒక జిగురు లాంటి పదార్థంగా మారితే దానినే ఆయుర్వేదంలో ఆమము అంటారు. మన శరీరాన్ని ఒక వంటగది అనుకోండి. అందులో పొయ్యి ఉంది, అదే జఠరాగ్ని. ఆ పొయ్యి బాగా మండితే ఏ ఆహారం వేసినా బాగా ఉడుకుతుంది. కానీ అదే మంట బలహీనంగా ఉంటే ఆహారం సగం ఉడుకుతుంది, సగం పచ్చిగానే ఉంటుంది. అలా సరిగ్గా ఉడకని ఆహారమే శరీరంలోకి వెళ్ళి ఆమముగా మారుతుంది. చరక మహర్షి చాలా స్పష్టంగా ఒక మాట చెప్పాడు. అగ్ని మందగిస్తే ఆమము పుడుతుంది, ఆమము పుడితే రోగం పుడుతుంది. అంటే వ్యాధి బయట నుండి రాదు, ముందు జీర్ణశక్తి పడిపోతుంది, ఆ తర్వాత ఆమం పుడుతుంది, ఆ తర్వాతే అసలు రోగం మొదలవుతుంది. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న, ఈ అగ్ని ఎందుకు బలహీనపడుతుంది? మొదటి కారణం తప్పు ఆహార అలవాట్లు, సమయం లేకుండా తినడం, ఆకలి లేకపోయినా తినడం, రాత్రి చాలా ఆలస్యంగా బరువైన భోజనం చేయడం, రోజు ఫ్రిడ్జ్లోని చల్లని పదార్థాలు, చల్లని నీళ్లు, ఇవన్నీ మన జఠరాగ్ని మీద నీళ్లు పోసినట్టే. నీళ్లు పోస్తే మంట ఎలా ఆరిపోతుందో అలా జీర్ణశక్తి కూడా ఆరిపోతుంది. రెండవ కారణం విరుద్ధ ఆహారం. పాలు పండ్లు కండి కలిపి తినడం, చేపలు తిన్న తర్వాత పాలు తాగడం, రాత్రిపూట పెరుగు తినడం, ఇవన్నీ ఆధునిక జీవితంలో చాలా కామన్ అయిపోయాయి. కానీ ఆయుర్వేదం ప్రకారం ఇవి నేరుగా ఆమాన్ని పుట్టిస్తాయి. బయటికి ఏమీ కనిపించదు, కానీ లోపల మెల్లగా విషం తయారవుతుంది. మూడవ కారణం మనసు. ఇది చాలా ముఖ్యమైన విషయం. మీరు ఎప్పుడైనా గమనించారా? టెన్షన్గా ఉన్నప్పుడు ఆకలి ఉండదు, లేదా తిన్నా జీర్ణం కాదు. కోపం, భయం, ఆందోళన ఇవన్నీ నేరుగా జీర్ణశక్తిని ఆపేస్తాయి. మనస్సు అశాంతిగా ఉంటే కడుపు కూడా అశాంతిగానే ఉంటుంది. అందుకే సుశ్రుతుడు చాలా ఏళ్ల క్రితమే చెప్పాడు, ముందు మనసు చెడుతుంది, ఆ తర్వాతే శరీరం చెడుతుంది అని. ఇప్పుడు ఆమము శరీరంలో ఎలా పెరుగుతుందో అర్థం చేసుకుందాం. మొదటి దశ జఠరామము, అంటే ఆమము కడుపులోనే ఉండడం. ఉదాహరణకు మీరు రాత్రి చాలా బరువైన ఆహారం తిని వెంటనే పడుకున్నారనుకోండి, ఉదయం లేవగానే కడుపు బరువుగా ఉంటుంది, నోరు చేదుగా ఉంటుంది, గ్యాస్ ఉంటుంది, ఆకలి ఉండదు. ఇది ఆమము ఇంకా కడుపులోనే ఉందని సూచన.
రెండవ దశ ధాతు ఆమము. ఈ ఆమము రక్తంలో ఉండకుండా శరీరంలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు సమస్య శరీరమంతా పాకుతుంది. రక్తం ఒక నది లాంటిది. ఆ నదిలో మురికి కలిస్తే ప్రవాహం ఎలా మందగిస్తుందో అలాగే శరీరంలో అన్ని వ్యవస్థలు మందగిస్తాయి. బరువు తగ్గడం కష్టం అవుతుంది, చర్మం పాడవుతుంది, అలసట వదలదు. మూడవ దశ ఆమ విషం. ఇది అత్యంత ప్రమాదకరమైన స్థితి. ఒక చెరువులో నీళ్లు చాలా రోజులు నిల్వ ఉంటే అది ఎలా కుళ్ళిపోతుందో అలాగే ఈ ఆమము కూడా విషంగా మారుతుంది. అప్పుడు కీళ్ల నొప్పులు, ఆటో ఇమ్యూన్ వ్యాధులు, దీర్ఘకాలిక సమస్యలు మొదలవుతాయి. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న, మన శరీరంలో ఆమము ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి? ఆయుర్వేదం చాలా సులభమైన పరీక్ష చెబుతుంది. ఉదయం నిద్ర లేవగానే నాలుక చూడండి. అది గులాబీ రంగులో స్వచ్ఛంగా ఉంటే బాగుంది అని, ఒకవేళ తెలుపు లేదా పసుపు పొర ఉంటే అది మీ కడుపులో ఆమము ఉందని స్పష్టమైన సంకేతం. ఇంకో లక్షణం శరీరం బరువుగా అనిపించడం. ఎన్ని గంటలు నిద్రపోయినా అలసట పోకపోవడం, ఉదయం లేవాలంటేనే ఇష్టం లేకపోవడం, ఇది లోపల చెత్త కోరి పేరుకుపోయినట్లు సంకేతం. ఇంకో లక్షణం మల విసర్జన. మలం జిగురుగా ఉండడం, నీటిలో మునిగిపోవడం, పాత్రకు అంటుకోవడం, ఇవన్నీ జీర్ణక్రియ సరిగ్గా లేదని చెబుతున్న సూచనలు. నోటి దుర్వాసన, ఆకలి లేకపోవడం, తిన్నాక భారంగా అనిపించడం, ఇవన్నీ కూడా శరీరం ఇస్తున్న హెచ్చరికలు. ఇప్పుడు ఆమము శరీరంలో ఎక్కడ కూర్చుంటుందో చూద్దాం. ఎక్కడ బలహీనత ఉంటే అక్కడికే ఇది వెళుతుంది. కడుపు బలహీనమైతే కడుపు రోగాలు, కీళ్లు బలహీనమైతే కీళ్ల నొప్పులు, చర్మం బలహీనమైతే చర్మ వ్యాధులు, మెదడు బలహీనమైతే డిప్రెషన్, భయం, ఆందోళన. కీళ్లలోకి వెళితే ఉదయం లేవగానే బిగుసుకుపోవడం, నడవాలంటే నొప్పి, ఇది ఆమవాత ప్రారంభ దశ. చర్మంలోకి వెళితే సోరియాసిస్, ఎగ్జిమా లాంటి మొండి సమస్యలు. మనసులోకి వెళితే ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలు, కారణం లేకుండా భయం, కారణం లేకుండా బాధ. ఇప్పుడు అసలు ముఖ్యమైన ప్రశ్న, దీన్ని ఎలా బయటికి పంపాలి? ఆయుర్వేదం మొదట చెప్పేది మందులు కాదు, జీవనశైలి మార్పు. మొదటి సూత్రం లంఘనం, అంటే కొద్దిసేపు ఆహారం తగ్గించడం. పొయ్యిలో మంట సరిగ్గా లేకపోతే కొత్త కట్టెలు వేయకముందు లోపల చెత్త తీస్తాం. అలాగే శరీరంలో ఆమము ఉన్నప్పుడు కొంచెం ఉపవాసం అద్భుతంగా పనిచేస్తుంది. రెండవ సూత్రం అగ్నిదీపనం. భోజనం ముందు కొంచెం అల్లం ముక్క ఉప్పుతో తినడం, ఇది జీర్ణశక్తిని మేల్కొల్పుతుంది. మూడవ సూత్రం గోరువెచ్చని నీరు. ఇది శరీరంలో ఉన్న జిగురు లాంటి మలినాలను కరిగిస్తుంది. చల్లని నీరు మురికి మరింత గట్టిపరుస్తుంది, వేడి నీరు కరిగిస్తుంది. అంతే తేడా. యోగ సాధన, కపాలభాతి, అగ్నిసార క్రియ లాంటివి కడుపులో మంటను పెంచి ఆమాన్ని కాల్చేస్తాయి. రాత్రిపూట త్వరగా భోజనం చేయడం, విరుద్ధ ఆహారం మానేయడం ఇదే అసలు నివారణ. ఆరోగ్యం హాస్పిటల్లో మొదలవ్వదు, వంటగదిలో మొదలవుతుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.